ట్రిప్పులో ఫైనల్ మూమెంట్ ఇది. sand dunes కి అయితే వచ్చేసాము. వచ్చి మా వెహికల్స్ అన్ని పార్క్ చేసేసుకున్నాము. మేము టికెట్స్ అన్ని ముందే బై చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఇప్పుడు sand dunes ఎక్స్ప్లోర్ ఎలా చేసామనేది చూపిస్తాను ఈ వీడియోలో. Welcome back to my channel సిడ్నీలో sowji. This is sowji. మేము వచ్చి టికెట్స్ అంతా కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాము. సమ్ ఆఫ్ వన్కి పార్కింగ్ దొరకలేదు, సో మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మీరు ఇక్కడ గమనిస్తే పిరమిడ్స్ లాగా పెట్టారు అన్నీ. ఇవన్నీ ఆర్టిఫిషియలే, బట్ వాళ్ళు అలా పెట్టారు. మా పిల్లలు చూడండి ఎక్కుతూ దూకుతూ ఆడేస్తూ ఉన్నారు. వీళ్ళ టైంపాస్ వీళ్ళదన్నమాట. ఇక్కడ క్యామెల్ రైడింగ్ ఉంది. మేమైతే మిస్ అయిపోయాం. మేము వెళ్ళే ముందే మా ఫ్రెండ్ అయితే నాకు చెప్పింది క్యామెల్ రైడ్ చాలా బాగుంది, ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి అని. బట్ మేము ఈవినింగ్ టికెట్స్ తీసుకున్నాము. మాకు sand dunes తోనే మొత్తం అయిపోయింది. ఇదైతే కవర్ చేయలేకపోయినాము. ఇది మేము బుక్ చేసుకోలేదు యాక్చువల్గా. మళ్ళీ వచ్చాక ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే మొత్తం క్లోజ్ అయిపోయింది మేము పైకి వెళ్ళి రిటర్న్ వచ్చే వరకే. సో ఇప్పుడైతే మేము మా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. మేము ఇక్కడ నుంచి మమ్మల్ని ఒక చిన్న వ్యాన్లో, ఈ వ్యాన్లో తీసుకెళ్తారు. ఇది ఒక five to ten minutes journey ఉంటుంది. అక్కడ ఆడుతూ పాడుతూ జంప్ చేస్తూ ఉండొచ్చు. ఫైనల్లీ మేమైతే ఎక్కి కూర్చొని స్టార్ట్ అయిపోయినాము. మాతో పాటు ఉన్న పిల్లకాయలు అప్పటికే టైర్డ్ అయిపోయారు. బ్యాడ్ లక్ ఏంటి అంటే మేము వెళ్ళిన రోజు చాలా అంటే చాలా బ్యాడ్ విండ్ ఉండే. ఇసుకతో విండ్ అంటే ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మొత్తం కళ్ళలోకి వచ్చేసి కొట్టేస్తూ ఉంది. వెళ్ళిన మూమెంట్ అయితే అంతగా ఎంజాయ్ చేయలేదు, బట్ it's satisfy thing. చాలామంది లాస్ట్ చా బాగా ఎంజాయ్ చేసాము అని అన్నారు. ఇక్కడ మీరు చూస్తే ఫస్ట్ ఎయిడ్ కిట్ కనిపి కిట్ కనిపిస్తుంది కదా, ఏమైనా అవుతే మనకి ఇమీడియట్గా ఏ ఫస్ట్ ఎయిడ్ చేయడం కోసం మే డెఫినెట్గా ఇదైతే మెయింటైన్ చేస్తారు. ఇక్కడ వే చూడండి ఎంత బాగుందో. మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ వ్యాన్లో మొత్తం ఇసుకే, చాలా ఇచ్చి ఇచ్చిగా అనిపించింది. చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాము. పైనేమో ఎండ, కిందేమో విండ్, శాండ్ అంతా కళ్ళల్లో. ఇమాజిన్ అసలు లైఫ్ ఎలా ఉండిందో. బట్ చాలా టైర్డ్గా అనిపిస్తుంది కదా ఇసుకలో ఆడితే. ఇవన్నీ ఇసుక దిబ్బలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ న్యాచురల్గా ఏర్పడినవి. ఈ ఇసుక చుట్టూ మళ్ళీ సముద్రం ఉంది. సముద్రం మధ్యలో ఇవి ఇలా న్యాచురల్గా ఏర్పడ్డాయంట. వీటిని ఇలా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. సో ఇది కూడా ఒక టూరిస్ట్ స్పాట్. ఎక్స్పోర్ట్ చేయ ఎక్స్ప్లోర్ చేయాలి అంటే ఇక్కడికి మన ఓన్ వెహికల్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. బట్ అది రిస్కీ అని ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే శాండ్లో అనేది అంత ఈజీ డ్రైవింగ్ కాదు. మేము వెళ్ళే వెహికల్స్కి వీల్స్ ఎలా ఉన్నాయో మీరు ఫస్ట్ స్టార్టింగ్లో వీడియోలో గమనిస్తే అర్థమైపోతుంది మీకు. సో మా ఆపోజిట్ కూడా వెహికల్స్. ఈ వెహికల్స్ వచ్చేసి every ten to fifteen minutes మనుషుల్ని అటు వాళ్ళని ఇటు, ఇటు వాళ్ళని అటు తోలుతున్నాయి అన్నమాట. అంటే తీసుకెళ్ళి తీసుకొస్తున్నాయి అన్- ఆ, తీసుకొస్తున్నాయని నా అర్థము. సో మేమైతే ఇంకా నెక్స్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మా డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోతాం. ఇక్కడ మీరు గమనిస్తే ఓన్ వెహికల్స్ వాళ్ళు ఉన్నారు చూడండి సైడ్. ఒకటైతే వెహికల్ మొత్తం ఇట్లా డౌన్కి కూరుకుపోయింది. బట్ అది ఎలా వస్తుందా, దాన్ని ఎలా తీస్తారని మాకైతే చాలా క్వశ్చన్ మార్కులు ఉండే. బట్ మమ్మల్ని అయితే అక్కడ అలో చేసి మేమంతా దాన్ని చూసేంత ఇది లేదు కదా. ఫైనల్లీ డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం. అందరం దిగి మంచిగా గుడ్డోళ్ళలాగా అద్దాలు అయితే పెట్టేసుకున్నాం. ఇవి లేకపోతే మేము సర్వైవ్ అవ్వలేము అస్సలు. ఎందుకంటే అంత బ్యాడ్ విండ్ ఉంది అని చెప్పేసాను కదా. మన లగేజ్లు ఏమైనా ఉంటే ప్రొటెక్టివ్గా వాళ్ళు అక్కడ పెట్టేసుకోమన్నారు. సో మేము అక్కడ పెట్టేసి మా లగేజ్లన్నీ ఫైనల్లీ ఈ తొట్టెలు తీసుకొని స్టార్ట్ అయిపోయినాము. చూడండి అందరూ చిన్న పిల్లలైపోయి బాగా జారారు. అయితే ఒకటి రెండు సార్లు జారే వరకు వాళ్ళు బాగా టైర్డ్ అయిపోయారు. ఎందుకంటే జారడం ఈజీయే, బట్ అక్కడి నుంచి ఆ తొట్టెని మళ్ళీ మనము పైకి మోసుకొచ్చుకోవాలి అంటే అంత ఈజీ కాదు. ఇందులో పిల్లలే చాలా ఎనర్జెటిక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళే చాలా సార్లు ట్రై చేశారు, చాలా హైట్స్ నుంచి ట్రై చేశారు. మేమైతే ఒక్కసారి రెండు సార్లు చేసి కూర్చుండిపోయాము. నానైతే లిటరల్గా గమ్ము కూర్చుండిపోయాను. మా ఆయన చూడండి పడిపోయాడు. చాలా జిమ్నాస్టిక్స్ అన్నీ చేద్దాం అనుకుంటాడు కానీ ఏమి వర్కౌట్ అవ్వవు. చిన్నపిల్లల్లాగా వాళ్ళ వాళ్ళ ఏజ్ మర్చిపోయి బాగా ఎంజాయ్ చేశారు అసలు. విండు లేకుండా ఉంటే ఇంకా చాలా బాగుండేది. చూడండి పిల్లలే రయ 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 వచ్చేస్తున్నారు, మాకే టయర్డ్గా అనిపిస్తుంది. ఇదొచ్చేసి అందరూ జెంట్స్ అన్నమాట. మా జెంట్స్ ఇప్పుడు పిల్లకాయలతో ఒక రౌండ్ వేశారు. ఒరే బాబు మీరు పక్కకి వెళ్ళండి, మేము ఇప్పుడు వేసుకుంటాం రౌండ్ అనేసి అంటుంటే వాళ్ళు ఎక్కడ వెళ్తారు, వెళ్ళరు కదా, మేము వస్తాము. వాళ్ళకి అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, మేము కూడా ఎక్స్ప్లోర్ చేయాలి అనేసి. సో ఇక్కడ చూడండి మా మన్వి చూడండి, మీరు గమనిస్తే ఎంత బాగా లాక్కొచ్చుకుంటున్నాడో. అది చాలా పెద్దవి, అవి చాలా వెయిట్ అనమాట. పిల్లలతో అంత ఈజీ కాదు, వాళ్ళంత బేర్ చేయలేరు. మాకే చాలా కష్టం అనిపించింది. మా తర్వాత వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ యంగ్స్టర్ గ్యాంగ్స్. ఈ రెడ్ కోన్స్ ఉన్నాయి కదా, మనం ఇలా జారినప్పుడు రెడ్ కోన్స్ మధ్యలో నుంచి నడిచి వెళ్ళాలి, ఇన్ the middle అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే జారే స్పాట్ స్పాయిల్ అయిపోతుంది, అదర్స్కి అంత ఈజీగా యూస్ చేసుకోలేరు కాబట్టి. సో ఫైనల్లీ మా ఆయన did it అనమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ గంతులేస్తూ. ఇది వచ్చేసి ఇంకొక హైట్ ప్లేస్ ఉన్న ప్లేస్లో వీళ్ళు ఎక్స్ప్లోర్ చేశారు, మేము వెళ్ళలేదు అక్కడికి. ఇది మా హస్బెండ్ తీసుకున్న వీడియో. మేమైతే ఒక చోట కామ్గా క్వయట్గా కూర్చున్నాను. నా వల్ల కాలేదు ఎక్స్ప్లోర్ చేయటం అనేది. చూడండి, నేను మా చిన్నోడు మంచిగా మట్టితో ఆడుకుంటూ ఉన్నాం కింద కూర్చొని. ఆడి ఆడి అలసిపోయిన తర్వాత బాబు టైం అయిపోయింది ఎల్దురండి మీరు ఇళ్ళకి అని చెప్తే మళ్ళీ వచ్చి వ్యాన్లో వచ్చి కూర్చున్నాము. మీరు ఫార్ అవే గమనిస్తే అక్కడంతా ఉన్నది సముద్రం. సముద్రం పక్కన ఈ శాండ్ ఉంది అని చెప్పాను కదా. సో ఇది యాక్చువల్గా మేము ఇక్కడ నుంచి ఆ బీచ్కి వెళ్ళి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాల్సి ఉండే. బట్ మా పిల్లలు చాలా అంటే చాలా ఆకలి అవుతుంది, మధ్యాహ్నం సరిగ్గా తినలేదు. సరే ఇంకా పిల్లలకి ఏమైనా ఇప్పిద్దాము, ఇప్పటికే లేట్ అయిపోయిందనేసి దగ్గరలో ఉన్న కేఎఫ్సీకి వెళ్ళి తిన్నాము. లైఫ్లో ఇంత వరస్ట్గా ఇంత హంగ్రీగా ఎప్పుడూ తినలేదు, అంతగానం.